ఆయన ఎన్నిసార్లు మనల్ని గద్దించినా ఆయన లోబడకపోతే ఆయన మనల్ని ఏం చేస్తాడో తెలుసా? మన మీదకి ఎలాంటి ఆటంకాలు రప్పించడు, మన మీదకి ఎలాంటి శ్రమలను రప్పించడు, మన మీదకి ఎలాంటి రోగాలను రప్పించడు, మనకి మరణాన్ని కూడా రప్పించడు. కానీ ఏం చేస్తాడంటే మనల్ని దేవుడు వదిలేస్తాడు. ఆయన మనల్ని వదిలేస్తాడు. ఆయన మనం పట్టించుకోడు. వదిలేసి ఎవరికి అప్పగిస్తాడంటే నీ యొక్క ఆలోచనకు అప్పగించేస్తాడు, నీ యొక్క స్వకీయ ఆలోచనకు అప్పగించేస్తాడు, నీ యొక్క హృదయ కాఠిన్యానికి అప్పగించేస్తాడు. వదిలేస్తే ఏమైతే తెలుసా? అప్పటి వరకు దేవుడు ఆత్మ మనల్ని నడిపించింది, దేవుడు ఆలోచన మనల్ని నడిపించింది, దేవుడు వాక్యం మనల్ని నడిపించింది, దేవుడు మాట మనల్ని నడిపించింది. కానీ ఎప్పుడైతే స్వకీయ ఆలోచనలకి దేవుడు వదిలేస్తే మన బ్రతుకు ఏమవుతుందంటే దౌర్భాగ్యమైపోతాం. మన బ్రతుకు రోజు రోజుకి దిగజారిపోయి దుర్మార్గులమైపోతాం. చూసారా? అయితే ఎప్పుడైనా ఆయన మాటలు మనం వింటే, ఆయన మాటకు చెవి ఒగ్గితే మన బ్రతుకులు రమ్యంగా ఉంటాయి. దేవుని యొక్క మాటలు వింటే మన బ్రతుకులు చాలా ఆనందకరంగా ఉంటాయి.